అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. మాతో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ముందుగా మనకి సింహరాశి వారికి శని వక్రించి కుంభరాశిలో, మరి రాహు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో, శుక్రుడు కన్యా తులరాశుల్లో, రవి సింహ కన్యారాశుల్లో సంచారం, బుధుడు చక్కగా కర్కాటక రాశి సంచారం చేయడం జరుగుతుంది. దీనివల్ల సింహరాశి వాళ్ళకందరికీ కూడా శుభాల పరంపర జరగబోతోంది. అయితే భార్యాభర్తల మధ్య గొడవలు, కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని చెప్పి శనీశ్వరుడిని అంటారు. అందువలన సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన భార్యాభర్తల మధ్య విరోధం రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వితండవాదాలు పెట్టుకోకండి. అలాగే అష్టమ రాహుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి సమస్యలు సింహరాశి వాళ్ళందరికీ ఫాల్స్ ప్రామిసెస్ ఇవ్వడం జరుగుతుంది. నేను నీకు ఈ పని చేసి పెడతాను, ఆ పని చేసి పెడతాను అని చెప్పేసి, మరి అలా చేయడం వల్ల ఏం జరుగుతుందండి, మరి వీళ్ళందరికీ కూడా ఆశలు పుడతాయి. సో సచిన్ టెండూల్కర్ బ్యాట్ పట్టుకుంటే వంద చెయ్యాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాగే మరి ఆయన చేయలేకపోతే వెంటనే డౌన్ఫాల్. అలాగే జగన్ గారి ప్రభుత్వంలో జగన్ గారు మాకు ఇలా చేయాలా, రోడ్లు వేయాలా, అలా వేయాలా అనుకున్నారు, చేయలేదు. ఆయన అమరావతి చేయాలా అనుకున్నారు, చేయలేదు, దాంతో డౌన్ఫాల్. అదేవిధంగా ప్రతి మనిషి కూడా మనం ఇచ్చిన మాట ప్రకారము వాళ్ళు చెయ్యాలి, దానికంటే అవసరమైతే ఎక్కువ చేయాలి అని చూస్తారు. కాబట్టి అది చూడనప్పుడు డౌన్ఫాల్. ఆ విధంగా సింహరాశి వాళ్ళకి అపవాదులు రావడానికి, వాళ్ళ డౌన్ఫాల్, మాకు నమస్కారం పెట్టేవాళ్ళు రోజు నమస్కారం పెట్టట్లేదు, అటెండర్ కూడా పెట్టేవాడు పెట్టట్లేదని ఆఫీసర్లు బాధపడిపోవడం ఇలాంటివి చేస్తారు. దీని నుంచి అష్టమ రాహు అనేటటువంటి దోష ప్రభావం వలన వీళ్ళంతా కూడా సింహరాశి వాళ్ళంతా కూడా చాలామంది పిచ్చోళ్ళు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన శుభ పరంపరలు, ఆయుర్దాయం, ఆయు ఆయుష్, తర్వాత ఈ యొక్క జీవన శైలిలో మార్పులు అద్భుతంగా ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి అకస్మాత్తుగా ధనలాభం కలగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే దీనివల్ల మనం ఎన్నో విజయాలు మనం సాధిస్తాం. ఆ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళందరికీ కూడా మనకి ఈ యొక్క సింహరాశి వాళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏం జరుగుతుందండి, ఈ ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు మనం చేయకూడదు. కొత్త కొత్త సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతాం అనుకునేటటువంటి వాళ్ళు అవి పెట్టకూడదు. అవి పెట్టడం వల్ల ప్రాజెక్ట్స్ రావు. ఫారెన్ కంపెనీస్లో, ఎంఎన్సీస్లో చక్కగా ఇంటి దగ్గర నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల మిమ్మల్ని హెడ్ క్వార్టర్స్లో మిమ్మల్ని పిలవడం లేదు. ఇంకేం కావాలి మీకు? పిలిచినటువంటి వాళ్ళు వెళ్ళకపోతే ఉద్యోగాల నుంచి తీసిపడేస్తున్నారు. ఈ విధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ కూడా జీతం పని చేస్తున్నారు, యాజమాన్యాలు గుర్తిస్తున్నాయి. కొత్తగా పది సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళు ఆశించారంటే జీతాల్లో ఎదుగుదల అనేటటువంటిది ఒక అర్థం పర్థం ఉంది. మరి అప్పుడే ఫ్రెషర్, అప్పుడే వెళ్ళేవాడు లక్ష రూపాయల జీతం కావాలంటే ఇంక ప్రైవేట్ సంస్థలు కొన్ని ఎలా ఇస్తాయి? ఈ విధంగా మనం ఉద్యోగాలకే అప్లై చేయకుండా జీతం తక్కువ ఇస్తుందని అసలు ఇంట్లో కూర్చునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా తర్వాత లక్ష రూపాయలు లాస్ అయిపోయామండి, మేము వ్యాపారం పెట్టి మిల్క్ షేక్ బిజినెస్ పెట్టామండి, లాస్ అయిందండి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళీ మేము నాలుగు నెలల జీతం చేస్తుంటే మనకు లక్ష రూపాయలు వచ్చిండేది అని తర్వాత మీరు బాధపడితే ఏంటి ఉపయోగం? కాబట్టి సింహరాశి వారి మహిళలందరూ కూడా చాలా చక్కగా ఉత్సాహకరంగా ఉంటారు. సింహరాశి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో మీకు చక్కగా ప్రేమ వ్యవహారాలు చిగురించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రేమ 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 అంటూ యువత ప్రేమ చుట్టూ తిరుగుతూ ఉంటారు. దగ్గు రావడం వస్తుంది, డెంగ్యూ ఫీవర్ రావడం వస్తుంది, వైరల్ ఫీవర్ రావడం అనేటటువంటిది కంపల్సరీ వస్తుంది. ఆ తర్వాత ఫోనులో మీరు చక్కగా ఎప్పుడు కూడా వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లు ఇలాంటివన్నీ చేయడం వల్ల కంపల్సరీ ఈ సింహరాశి వాళ్ళకి ఏదో ఒక స్త్రీ దగ్గర ఇరుక్కుపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ స్త్రీ మీ యొక్క ధనాన్ని లాగి పడేసేయడం అనేటటువంటిది ఈ నెలలో ఖచ్చితంగా సంభవిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళకి మరి మగవాళ్ళందరూ కూడా కొంతమంది మరి ఈ హ్యాబిట్స్ని కనుక మార్చుకోకపోతే ఇది పరిస్థితి అక్రమ సంబంధాలకు దారితీయడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి విద్యార్థులు బాగా ఎక్కువగా చదవాలి. చదువుతుంటే నిద్ర వస్తుందండి అంటున్నారు. మరి మార్కులన్నీ కూడా ఎక్కువ వచ్చేస్తున్నాయి, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇన్ని మార్కులు వచ్చేస్తున్నాయని మొత్తం పుస్తకం తీయడం మానేస్తున్నారు. కాబట్టి దశమగురుడు డాంబికమైనటువంటి ఆచారాన్ని ఇస్తాడు. కాబట్టి చదివే తక్కువ, బిల్డప్లు ఎక్కువ అన్న విధానంలో ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ చదవండి, ఫారిన్ యూనివర్సిటీస్ నుంచి మీకు సీట్లు రావడం మీ అదృష్టంగా భావించండి, మిమ్మల్ని పిలుస్తారు. అలాగే కొత్త కొత్త విశ్వవిద్యాలయాలలో సీట్లు, కొత్త కొత్త కోర్సుల్లో సీట్లు, ఉద్యోగాల్లో మీకు కొత్త కొత్త పండితులకి ఛానల్స్లో మీరు పాత ఛానల్స్లో చెప్పిన దాన్ని చూసి అంతర్జాతీయ ప్రఖ్యాత, ప్రపంచ ప్రఖ్యాత అని చెప్పడం వల్ల మీ అందరికీ కూడా అన్ని రకాల ఛానల్స్ నుంచి మీకు సెప్టెంబర్ నెలలో ఫోన్లు వస్తున్నాయి. మీకు మనమందరం కూడా ఈ సింహరాశి వాళ్ళకి ఈ యొక్క కంజూసితనాన్ని, లోభత్వాన్ని పోగొట్టుకోవాలి.
అప్పుడు మనం ముందుకు అభివృద్ధి అనేటటువంటిది అభివృద్ధి పరంగా సంకుచితంగా ఆలోచించడం అనేసి ముందుకు వెళ్తూ ఉండాలి. కెమెరామెన్ల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. సినిమాలు తీసినవి అన్నీ కూడా అద్భుతమైనటువంటి కలెక్షన్లు మీకు తిరిగి వస్తాయి. అద్భుతంగా మీరు జీవితంలో అన్ని రంగాల్లో కూడా మీరు రాణించడం జరుగుతుంది. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు, కెమెరాలు లేనటువంటి వాళ్ళు కెమెరాలు కొనుక్కుంటారు. ఈ విధంగా అన్ని రకాలుగా వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఈ విధంగా యువత ప్రేమ వ్యవహారాల నుంచి బయటకు వచ్చేసేయండి, బాగా చదవండి. అలా చదవకపోతే కనుక ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డిస్ట్రాక్షన్స్కి లోను కాకండి. తర్వాత రైతులు రైతుల దగ్గరికి వచ్చేసరికి మంచి పంట పొలాలు పండిస్తారు, మంచి వృద్ధిలోకి మీరు వస్తారు, తీర్థయాత్రలకు వెళతారు, అన్ని పనుల్లో కూడా ముందు మీరే వేలు పెడతారు. ఈ విధంగా పని పట్ల కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది ఈ యొక్క సింహరాశి వాళ్ళకు ఉండదన్నమాట. ఈ విధంగా మనకి ట్రాన్స్ఫర్ల దగ్గరికి వచ్చేసరికి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగాలు దూరంగా ఉన్నాయండి, మరి ఆడవాళ్ళం మేము ఇళ్లలో పనులు చేస్తున్నాం, మరి దూరంగా ఉంది ఎట్లాగా అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ మీకు దగ్గరగా రావడం వల్ల అద్భుతమైనటువంటి పరిణామం మీకు కలుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి ఇంకా మెరుగైనటువంటి ఫలితాల కోసం మీరు ఏం చేయాలి? పరిహారాలు: రావి చెట్టు చుట్టూ తిరగండి, డైలీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా ముప్పై రోజులు చేయండి. రావి చెట్టుకి నీళ్లు పోయండి. తర్వాత దూరంగా దీపాన్ని వెలిగించండి. కుంకుమ పసుపు వేసి దండం పెట్టండి మొదటిది. రెండవది, చక్కగా బాగా పెరిగినటువంటి ఔదుంబర వృక్షం జిల్లేడు చెట్టుకి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత ఆ యొక్క చెట్టు సమక్షంలో, రావి చెట్టు సమక్షంలో కానీ లేకపోతే ఈ ఔదుంబర వృక్షం సమక్షంలో కానీ మీరు చక్కగా గురువుల చేత ఉపదేశించబడినటువంటి మంత్రాలను జపం చేయండి. ఈ విధంగా జపం చేయాలా. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలో పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే శనికి చక్కగా నవగ్రహాలయం చుట్టూ తిరగండి, ప్రదక్షిణలు చేయండి. శనీశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రంతో చక్కగా మీరు అభిషేకం, తైలాభిషేకం చేయండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో నిర్భయంగా చేయించుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇళ్లలో చేయకూడదో చేయకూడదో ఇది ఉగ్రదేవత అనే భయం మీకు అవసరం లేదు. అమ్మవారు రాక్షసులను చంపేటప్పుడు మాత్రమే ఆమె ఉగ్ర దేవత, కానీ ఆవిడ పార్వతీదేవి అవతారం అని గ్రహించండి. సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు చెప్పేది విని, జాతకాలు చెప్పేటటువంటిది విని చేసుకోవాలి.
ఎవరికి వాళ్ళు ఉపాసన పరులు కాకుండా మామూలుగా చెప్పినట్లుగా మీరు దశ మహావిద్యల గురించి బా వెంటనే అయిపోతాయి, క్షణంలో అయిపోతాయి ఇలా అనుకుంటే అవ్వదు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. బ్రహ్మాండమైన అధికమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. శుభమస్తు.
సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.